రేపే guruvaram. రేపు guruvaram రోజున ఒకే ఒక్క గ్లాసు పసుపు nititho ఈ పరిహారం చేయండి. ఇక మీకు ఉండే దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. దశమి వెంటే ఉంటుంది. సకల ఐశ్వర్యాలు సౌభాగ్యం మీ సొంతం అవుతుంది. ఇక వద్దన్నా సరే dabbu vasthune vuntundi. ప్రతి మనిషి జీవితంలో ఆర్థిక కష్టాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు, మనిషి జీవితంలో dabbu చాలా ముఖ్యమైనటువంటిది. చాలామంది ఆ డబ్బుని వృధాగా తెలియకుండానే ఖర్చు చేస్తూ ఉంటారు. dabbu పూర్తిగా ఖర్చయిపోయాక అయ్యో dabbu అంత ఖర్చయిపోయింది అనుకుంటూ బాధపడతారు. అత్యవసరానికి dabbu అనేది చేతిలో ఉండదు. అనవసరమైన ఖర్చుల వల్ల అత్యవసరానికి కూడా dabbu చేతిలో నిలవకపోగా ఇక వారికి దరిద్రం చుట్టుకుంటుంది. కాబట్టి డబ్బుని మనం సేవ్ చేసుకోవడం ఖచ్చితంగా నేర్చుకోవాలి. అంతేకాదు, మనకు ఒక 10 రూపాయలు సంపాదించాము అంటే అందులో నుండి 5 లేదా 6 రూపాయల వరకు ఖర్చు చేయవచ్చు. మిగతా 4 నుండి 3 రూపాయలైనా సరే ఖచ్చితంగా పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మనిషి జీవితంలో ఆర్థిక కష్టాల నుండి బయటపడవచ్చు. జీవితంలో డబ్బుకి లోటు లేకుండా బ్రతకవచ్చు. ఈ సమాజంలో మనిషికి dabbu ఉంటేనే విలువను ఇస్తూ ఉన్నారు. మనిషి యొక్క గుణం, గణం, సౌందర్యంతో పని లేదు. ఈ రోజుల్లో dabbu ఒక్కటే అన్నింటికీ ముఖ్య కారణం, మూలం కూడా. dabbu లేని జీవితం అనేది చాలా అందవికారంగా ఉంటుంది. అలాంటి జీవితాన్ని ఊహించుకోవటం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఏంటి ఇంతగా dabbu గురించి చెప్తున్నావు, dabbu లేకపోతే మేము బ్రతకలేమా అనే వాళ్ళు కూడా ఉండవచ్చు. dabbu లేకపోతే మనిషి బ్రతకవచ్చు. మనిషి గుణం ముఖ్యం dabbu కన్నా. కానీ ఆ యొక్క మాటను ఈ రోజుల్లో అనుకోవటానికే తప్ప పాటించటానికి లేదు. ఇది జీవిత సత్యం. dabbu కన్నా మనిషి యొక్క గుణగణాలు చాలా ముఖ్యం వాస్తవానికి. కానీ ఆ గుణగణాలు ఎన్ని ఉన్నా ఈ సమాజం మనల్ని మనిషిలా గుణగణాలను చూసి వారు మనకు విలువను ఇవ్వట్లేదు. వారు చేతిలో dabbu ఉన్న వారికి మాత్రమే విలువను ఇవ్వటం మొదలుపెట్టారు. ఇలాంటి సమాజంలో మనం అందరిలో తలెత్తుకొని ఆనందంగా బ్రతికి వారి యొక్క అంటే వారు కూడా మనల్ని గౌరవించి సమానమైన భావంతో చూడాలి అన్నా, మనకు మంచి మాటలు మాట్లాడాలి అన్నా, మనకు మంచిగా రెస్పెక్ట్ ఇవ్వాలి అన్నా ఖచ్చితంగా చేతిలో dabbu ఉండాలి. అలాంటి dabbu ఈ రోజుల్లో చేతిలో నిలవాలి అంటే చాలా కష్టం. ముఖ్యంగా ఈ రోజుల్లో dabbu చేతిలో నిలవాలి అన్నా, డబ్బుని మనం సంపాదించాలి అన్నా, సంపాదించడానికి మార్గాలు కనిపించాలి అన్నా ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి కరుణ మనపై ఉండాలి. మనపై ఉండే చెడు నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోవాలి. దీనినే దృష్టి దోషం అని, అలానే దీనిని దరిద్రం అని కూడా అంటూ ఉంటాము. దీనివల్ల మనిషి జీవితంలో ఎప్పుడూ ఆనందంగా ఉండలేరు. మానసికంగా శారీరకంగా ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తారు. అందువల్ల వారు చేసే పనిపైన కూడా శ్రద్ధను సరిగ్గా పెట్టకపోవచ్చు. దానివల్ల వారి సంపాదన క్రమక్రమంగా తగ్గిపోతుంది. దానివల్ల అప్పులు చేయవలసి వస్తుంది. ఇలా ఒకదాని వెనక ఒకటి దారి తీస్తూ ఉంటాయి. ఇలా మనిషి శారీరకంగా బాధపడి అనారోగ్య పరిస్థితులు కూడా రావచ్చు. అనారోగ్య పరిస్థితులను కూడా ఎదుర్కోవచ్చు. ఇక ఈ విధంగా మనిషి చాలా విధాలుగా నలిగిపోతూ ఉంటారు. దీన్నే దరిద్రం చుట్టుకుంది, లేదా జాతకం బాలేదు, లేదా వారి టైం బాలేదు, కలిసి రాలేదు, గ్రహాలు వారికి అనుకూలించట్లేదు అని మనం చెబుతూ ఉంటాము. మరి గ్రహ దోషాలను తొలగించుకొని గ్రహాలన్నీ అనుకూలించాలి అంటే రేపు guruvaram రోజున పసుపుతో ఈ పరిహారం చేయండి. పరిహార శాస్త్రంలో పరిహారాలకి ఎంతో విశేషమైన ప్రాధాన్యత ఉంది. పరిహారాల్లో ఉపయోగించే మొట్టమొదటి స్థానంలో పసుపు కూడా ఉంటుంది. పసుపు అనేది మన గ్రహ దోషాలను తొలగిస్తుంది. ముఖ్యంగా పసుపు గురుబలాన్ని పెంచుతుంది. గురుబలం మన జాతకంలో చాలా దృఢంగా ఉంటే గనక ఇక ఆ మనిషికి తిరుగు అనేది ఉండదు. వారికి గ్రహ దోషాలు ఉండవు. వారు ఏ పని మొదలుపెట్టినా నిర్విఘ్నంగా పూర్తవుతుంది. ఖచ్చితంగా విజయాన్ని అందుకుంటారు. అంతేకాదు, వారు మట్టి పట్టిన బంగారంలా మారిపోతుంది. అంతటి అదృష్టం కలిసి రావాలి అన్నా, ఐశ్వర్యానికి లోటు లేకుండా జీవించాలి అన్నా రేపు guruvaram రోజున కేవలం పసుపు nititho ఈ పరిహారం చేయండి. పసుపు అనేది భారతదేశంలో చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. పసుపు లేని ఇల్లు అస్సలు ఉండనే ఉండకపోవచ్చు. ఎందుకంటే పసుపు లేని కూర చూడటానికే అందవికారంగా ఉంటుంది. తింటే కూడా రుచి పచి ఉండదు. ఈ పసుపు అనేది అందానికి, అలంకారానికి, కన్నులకి కనువింపుగా ఉండటమే కాదు, ఆరోగ్యానికి కూడా శతవిధాలుగా మనకు ఉపయోగపడుతుంది. పసుపులో యాంటీబయోటిక్ గుణం అధికంగా ఉంటుంది. దానివల్ల మనపై ఉండే, అంటే మన శరీరంపై ఉండే చెడు క్రిములు తొలగిపోతాయి. శరీరం లోపల ఉండే చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. మన శరీరానికి హాని కలిగించే చిన్న చిన్న సూక్ష్మ జీవులపైన ఈ యాంటీబయోటిక్ అనేది వాటిపై దాడి చేసి ఆ చెడు క్రిములను నాశనం చేసి మనకు ఎప్పుడూ కూడా హెల్తీ బాడీని ఇస్తుంది. మన స్కిన్ని కూడా మంచిగా మెరిసేలాగా కాంతివంతంగా ఉంచుతుంది. చాలామంది మొటిమలు, మచ్చలతో బాధపడుతూ ఉంటారు. వాటికి కూడా నివారణ ఈ పసుపు ఒక్కటే. ప్రతి నిత్యము లేదా ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారం రోజుల్లో మనం శరీరానికి అలానే కాళ్ళకి పసుపుని రాసుకుని స్నానం చేస్తే చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. దానివల్ల ముఖం ఆరోగ్యంగా అందంగా ఉంటుంది. అంతేకాదు, పసుపు పాలు కలిపి అలా పసుపు అనేది చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. పసుపు పాలు కలుపుకొని ప్రతిరోజు ఉదయాన్నే తాగటం వల్ల మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శ్వాసకోశకి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన మలినం తొలగిపోతుంది. ఊపిరితిత్తులు శుభ్రం అవుతాయి. అంతేకాదు, మనకు ఏదైనా పాడైపోయినా అంటే లివర్ కానీ ఇలాంటివి ఏదైనా ఎఫెక్ట్ పడకుండా ఈ పసుపు వాటిపై ఉన్న డస్టుని పూర్తిగా క్లీన్ చేస్తుంది. అంతేకాదు, మన పూర్తి అంతర్గత శరీరానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి పసుపు అనారోగ్యాన్ని కూడా తొలగిస్తుంది, ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతుంది, అందాన్ని పెంపొందిస్తుంది, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. ఇలా పసుపు అనేది ఎంతో అద్భుత శక్తితో ఉంటుంది. ఈ పసుపుతో మరి రేపు guruvaram రోజు ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. గురు గ్రహానికి పసుపు చాలా ఇష్టం. ఎక్కువగా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు ఉండేవారు guruvaram రోజున పసుపు రంగు దుస్తులను ధరించండి. వీలైతే పసుపు రంగు దుస్తులను ఇతరులకి దానంగా ఇవ్వండి. అలానే guruvaram రోజు రాగి చెట్టుకి కొద్దిగా పసుపుని రాయండి, నమస్కరించుకోండి. ఎందుకంటే రాగి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం. guruvaram విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు కాబట్టి guruvaram రోజు రాగి చెట్టుకి పసుపుని రాసి మధ్యలో ఒక కుంకుమ బొట్టుని పెట్టి నమస్కరించుకోండి. అదేవిధంగా రేపు guruvaram రోజున పసుపుని ఒక గాజు గ్లాసులో వేసి అందులో కొన్ని నీటిని పోసి బాగా కలిపి అందులో చిన్న పటిక ముక్కను వేయండి. ఈ పటిక చెడుని పూర్తిగా లాగేసుకుంటుంది, తొలగిస్తుంది. దీనినే ఇంగ్లీష్లో ఆలం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది దృష్టి దోషాన్ని, చెడుని తొలగించటంలో చాలా ముందుంటుంది. పటికను ఎప్పుడైనా మనం గోల్డ్ షాపుల్లో కానీ ఇంటి గుమ్మాలకి కానీ కట్టుకోవడం చూస్తూ ఉంటాం కదా. ఈ పటిక చాలా పవిత్రమైనటువంటిది. పటిక వల్ల దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతుంది. కాబట్టి పసుపు నీటిలో చిన్న పటిక ముక్కను వేసి బాగా కలిపి ఆ నీటిని మీ ఇంట్లో గోడలపై చల్లండి. అదేవిధంగా ఆ నీటిని మీ ఇంటి సింహద్వారంపై కూడా చల్లి మిగిలిన nititho మీ ఇంటి గుమ్మానికి దృష్టిని తీసి ఆ పటిక అలానే పసుపు నీటిని కలిపి మీరు ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేయటం వల్ల ఇంటికి ఎన్ని దరిద్రాలు పట్టి పీడిస్తున్నా అన్నీ తొలగిపోయి ఐశ్వర్యం మీ వెంటే ఉంటుంది. దరిద్రం మీ దరిదాపుల్లో కూడా ఉండదు. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైన guruvaram రోజు పసుపు nititho ఎలా చేస్తే మన కష్టాలు పోయి మనకు dabbu అనేది vasthune ఉంటుందని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.